అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన కలల బిల్లుకు చివరి చట్ట రూపం తీసుకురావడంలో విజయం సాధించాడు. వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ పై అమెరికాలో సుదీర్ఘ చర్చలు, రాజకీయ పోరాటాల అనంతరం ట్రంప్ సంతకం చేశారు. దీంతో ఈ బిల్లు అధికారికంగా చట్టంగా మారింది. ప్రతినిధుల సభలో జరిగిన ఓటింగ్ లో బిల్లుకు అనుకూలంగా రెండు వందల పద్దెనిమిది ఓట్లు, వ్యతిరేకంగా రెండు వందల పద్నాలుగు ఓట్లు వచ్చాయి. రిపబ్లికన్ పార్టీకి చెందిన ఇద్దరు సభ్యులు కూడా దీనిని వ్యతిరేకించడం గమనార్హం. అయినా బిల్లుకు మద్దతుగా అధిక ఓట్లు రావడంతో ట్రంప్ విజయం సాధించారు. బిల్లుపై సంతకం చేసిన అనంతరం ట్రంప్ మాట్లాడుతూ సాయుధ బలగాల నుంచి సాధారణ కార్మికుల వరకు అందరికీ ఇది మేలు చేసే చట్టం అన్నారు. అమెరికా చరిత్రలో అతిపెద్ద పన్ను కోతలు, వ్యయం నియంత్రణలు ఇదే అని ట్రంప్ ప్రకటించారు. ఈ బిల్లులో ఏమేమున్నాయి? ప్రభుత్వం చేసే ఖర్చులను భారీగా తగ్గించడం, ట్రంప్ అధ్యక్ష కాలంలో తెచ్చిన పన్ను కోతలను శాశ్వతం చేయడం, అమెరికాలో తయారైన కార్ల కొనుగోలుపై వడ్డీపై తాత్కాలిక పన్ను మినహాయింపు, ఏడాదికి డెబ్బై ఐదు వేల డాలర్ల లోపు సంపాదించే వృద్ధులకు ఆరు వేల డాలర్ల వరకు పన్ను రాయితీ, చైల్డ్ ట్యాక్స్ క్రెడిట్ రెండు వేల డాలర్ల నుంచి రెండు వేల రెండు వందల డాలర్లకి పెంపు, దేశ భద్రత, సరిహద్దుల రక్షణ కోసం మూడు వందల యాభై బిలియన్ డాలర్ల కేటాయింపు, ఇందులో నలభై ఆరు బిలియన్ డాలర్లు మెక్సికో గోడల కోసం, నలభై ఐదు బిలియన్ డాలర్లు వలసదారుల నిర్బంధ సదుపాయాల కోసం, ముప్పై బిలియన్ డాలర్లు ఉద్యోగుల శిక్షణ నియామకాలకు. అయితే ఈ బిల్లులో నష్టాలు కూడా ఉన్నాయి. బిల్లులోని కొన్ని నిబంధనల వల్ల ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది తమ హెల్త్ ఇన్సూరెన్స్ కోల్పోయే ప్రమాదం. బైడెన్ హయాంలో ప్రవేశపెట్టిన గ్రీన్ ఎనర్జీ పథకాలు నిలిపివే. తక్కువ ఆదాయం గల కుటుంబాలు, వలసదారులు, పునరుత్పాదక రంగం నష్టపోవచ్చు. మరోవైపు కార్పొరేట్ కంపెనీలు, పెద్ద ఆదాయ వర్గాలు, టిప్, ఓవర్ టైం వేతనదారులకు మాత్రం లాభాలే లాభాలు.